చేసి రప్పిస్తుంది. నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. నాకు నా భార్యే నా ప్రపంచం, నా కళావతియే నా జీవితం అని చెప్తూ ఉంటాడు. నీ కళావతిని నీకు దూరం చేస్తాను, అవసరమైతే చంపేస్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా తన శాడిజాన్ని కళావతి వైపు మళ్లించడానికి, రాజుని దక్కించుకోవడానికి శాడిజంగా ప్రయత్నాలు మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకుంటుంది. రాజు తనని పెళ్లి చేసుకోవాలి అంటే కళావతి ప్రపంచంలో ఉండకూడదు, లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలి. అలా చేయాలంటే తను చంపేయాలి. యామినికి క్రూరత్వం అనేది తన ఇక రక్తంలోనే ఉంది. తను చిన్నప్పటి నుంచి కూడా బయటకి కనిపించే రూపం వేరు, లోపల రూపం వేరు. తను శాడిజంగా ప్రవర్తిస్తుంది. తనకి నచ్చకపోతే మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడదు. అది తెలుసుకున్న రాజు యామినికి దూరం అవుతాడు. కానీ యామిని మాత్రం రాజుని మర్చిపోలేదు, రాజుని వదిలిపెట్టదు. కనీసం పిల్లలు కూడా పుట్టకూడదు, పిల్లల మీద కూడా ప్రేమ మళ్ళకూడదు, కన్నవాళ్ళు కూడా మనకి వద్దు అన్నట్టుగా యామిని ప్రవర్తన ఉండడంతో ఆ ప్రవర్తన చూసి విసిగిన రాజు అయితే తన కుటుంబం కోసం బ్రతుకుతున్న రాజుకి అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఒంటరివాడు అయిపోతాడు. అడవిలో జీవిలా బ్రతకడమే తప్ప మరొక ఆలోచన రాజుకుండదు. కాబట్టే యామిని నుంచి రాజు తప్పించుకుంటాడు. ఇక ఇలా రాజు మదన పడుతూ సతమతం అవుతూ ఉంటాడు. రాజు ప్రవర్తనలో, బిహేవియర్లో మార్పు కావ్య గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఈ మధ్యకాలంలో ఈయన ప్రవర్తన విచిత్రంగా కనిపిస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా అదే ఆలోచన ఇక సుభాష్లో, అలాగే అపర్ణలో, అలాగే ఇక తాతయ్య, అలాగే బామ్మల్లో కూడా వస్తుంది. అందరూ కూడా వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మళ్ళీ రాజు ఏదైనా సమస్యలో ఇరుక్కున్నాడా ఏంటి, రాజు ప్రవర్తనలో ఇంతగా తేడా కనిపిస్తుందని చెప్పి అనేసరికి అపర్ణ కావ్యతో మాట్లాడుతుంది. కావ్య, నీతో మాట్లాడాలమ్మా. ఏంటి అత్తయ్య గారు, ఏం మాట్లాడాలి? అసలు రాజు ప్రవర్తనలో ఆ మార్పు ఏంటి? రాజుకి ఏమైంది? మళ్ళీ ఏదైనా సమస్యలో ఉన్నాడా? సమస్యలో ఉంటే చెప్పండి. మీలో మీరు మదనపడుతూ మీకు మీరు అలా సమస్యను ఇక ఒక్కరే తీర్చుకోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు. ఇక అలాంటి ఆలోచన కనుక ఉంటే, ఏదైనా సమస్య ఉంటే మాత్రం మా నలుగురితో పంచుకోండి. ఎదుటి వాళ్లకు మాటని అవకాశం ఇవ్వొద్దని అపర్ణ చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య గారు, నాకు కూడా ఏం అర్థం కావడం లేదు. ఆయన ప్రవర్తనలో చాలా విచిత్రమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఎందుకు భయపడుతున్నట్టు అనిపిస్తుంది, అలాగే కోపంగా కనిపిస్తున్నారు, అలాగే అప్పటికప్పుడు తనకి తను ఏమవుతాడో తెలియని పరిస్థితిలో అయిపోతున్నారు. ఏంటని అడిగితే సమాధానం చెప్పడం లేదు. నువ్వు ఎలాగోలా వాడి సమస్య ఏంటో తెలుసుకో. వాడు సమస్యను ఎప్పుడు ఎదుటి వాళ్లకు చెప్పడు, ఎదుటి వాళ్ళతో పంచుకోడు, వాడిలో వాడే మదన పడుతూ ఉంటాడని చెప్పేసి ఇక అనుకుంటూ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అత్తయ్య, తప్పకుండా మీ సపోర్ట్ తీసుకుంటానని చెప్పేసి కావ్య చెప్తుంది. అలా రాజు వెంట పడ్డం జరుగుతుంది. కావ్యకు రాజు వెంట పడి రాజు ఎందుకు ఇలా ఉంటున్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండడంలోనే రాజు ప్రవర్తనకి అసలు కారణం రాజు గర్ల్ ఫ్రెండ్ అని, రాజుని ప్రేమించిన అమ్మాయి వచ్చిందని, తెలుసుకుంటుంది. కానీ రాజుని ప్రేమించిన అమ్మాయి రావడం అంటే రాజు కూడా తనని ఇష్టపడ్డాడన్న విషయం ప్రస్తుతానికి తెలుసు తప్ప తన శాడిజం అనేది ఇక కావ్యకి అర్థం కాదు. అంటే ఈయన ఇప్పుడు నన్ను వదిలేస్తారా, నన్ను వదిలేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా అన్న ఆలోచన కావ్యలో మొదలవుతుంది. నేనే దూరంగా వెళ్ళిపోవడం కరెక్ట్ కదా అని చెప్పేసి తనని తను నిర్ణయం తీసుకుంటుంది. అలా నిర్ణయం తీసుకున్న కావ్య తనకి దూరంగా వెళ్ళాలని నిర్ణయం అయితే తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలనేసి ఇక తను ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇదే సమయంలో ఊహించని విధంగా రాజు అసలు ఆ అమ్మాయిని ఇష్టపడడం లేదని, కేవలం తను మాత్రమే ఇష్టపడుతుందని, ఒకప్పుడు ప్రేమించిన ఇప్పుడు తన మీద ప్రేమ లేదని, తను ఒక శాడిజం ఉన్న వ్యక్తి అన్న నిజాన్ని కావ్య తెలుసుకుంటుంది. ఎందుకంటే తన వెంటపడి తనని చంపడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటే నన్ను చంపాలి అనుకునే వాళ్ళు ఎవరున్నారు? అనామిక చూస్తే జైల్లో ఉంది, నందగోపాల్ జైల్లో ఉన్నాడు, ఇక అంతకు మించి శత్రువులు ఎవరున్నారు, ఎవరు నన్ను చంపాలి అనుకుంటున్నారని తనని తను ప్రశ్నించుకుంటూ అప్పు సహాయంతో వెతకడం మొదలు పెడితే ఇక ఆ విషయం యామిని అని, ఈ యామిని శాడిజం గురించి యామిని స్నేహితుల ద్వారాగా రాజు స్నేహితుల ద్వారాగా తెలుసుకుని వాళ్ళ మధ్య జరిగిన విషయాలన్నీ కూడా తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న కావ్య వాళ్లకు బుద్ధి చెప్పాలని యామిని నుంచి తన భర్తని తను కాపాడుకుని తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది. రాజుని వదిలి వెళ్ళి రాజుకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకునేలా చేయాలనుకున్న కావ్య నచ్చిన అమ్మాయి కాదు, ఇష్టం లేని కష్టమైన అమ్మాయి అని తెలుసుకుని తన భర్తని కాపాడుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. యామినికి బుద్ధి చెప్పాలంటే డైరెక్ట్గా ఎదుర్కోవడం కుదరదని తను శాడిజం గురించి తెలుసుకున్న కావ్య అటువైపుగా తన ఆలోచనలు మళ్లిస్తూ ఉంటుంది. యామినికి ఇక బుద్ధి చెప్పడం తన తల్లిదండ్రులు కలుసుకుంటుంది. తల్లిదండ్రుల ద్వారా యామిని గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని తన భర్త తనకే సొంతమని, తన భర్త జోలికి వస్తే ఏం జరుగుతుందని చెప్పి శాంపుల్గా తనని బెదిరిస్తుంది. ఏంటి నా గురించి పూర్తిగా తెలిసే నీ భర్త నీకే సొంతమని మాటలు మాట్లాడుతున్నావా? నాకు అడ్డొస్తే చంపడానికి కూడా వెనుకాడను. హలో, నువ్వు చంపడానికి వెనకాడవేమో, నా భర్తని నా నుంచి లాక్కోవాలనే ఆలోచన వస్తేనే చంపేస్తాను నేను. ఎందుకంటే ఏ ఆడదానికైనా భర్తే సర్వస్వం, భర్తే ప్రపంచం. అలాంటి భర్తని తాళిబొట్టుని పంచుకుంటానని వస్తే ఎంత దూరమైనా వెళుతుంది. పైగా నా భర్త నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మేమిద్దరం కూడా ఒకరి కోసం ఒకరు బ్రతకాలి అనుకుంటున్నాం. నాకు నువ్వు తనని ప్రేమించావని, ఆయన నిన్ను ప్రేమించారని తెలిసిన తర్వాత నిజంగానే నేను తప్పుకోవాలి అనుకున్నాను. కానీ నీది ప్రేమ కాదు, శాడిజం అని, నా భర్త జీవితంలో నువ్వు కేవలం ఇక మిత్రువి కాదు శత్రువు అని తెలుసుకున్నాను. నీలాంటి ఆడది జీవితంలోకి వస్తే నా భర్త ఒంటరివాడు అయిపోతాడని అర్థమైంది.
అందుకనే నా పసుపు కుంకాలని నా భర్తని నేను కాపాడుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఈ కావ్య జోలికి వస్తే ఎలా ఉంటుందో నీకు ముందు ముందు తెలుస్తుందని చెప్పేసి యామినితో చెప్తూ ఉంటుంది. యామిని కూడా ఛాలెంజ్ చేస్తుంది. కానీ కావ్య జోలికి వచ్చి కావ్యాన్ని చంపాలని ప్రయత్నం అయితే మొదలు పెడుతుంది. కానీ ఎక్కడ కూడా యామినికి అవకాశం ఇవ్వకుండా యామిని విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తూ యామినిని అక్కడి నుంచి దూరంగా పంపించే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక మనం వెళ్ళిపోదామని రాజు అంటూ ఉంటాడు. లేదు, మనం ఎందుకు వెళ్ళాలి, మన కుటుంబాన్ని వదిలి మనం దూరంగా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. యామినికి భయపడి మన వాళ్ళనందరినీ వదిలేసుకుని మనం ఎలా వెళ్ళగలం, అందుకని మనం ఇక్కడే ఉండాలి. యామినికి నేను బుద్ధి చెప్తాను అని చెప్పేసి యామినికి బుద్ధొచ్చేలా చేస్తుంది. యామిని విషయంలో చాలా కటువుగానే ప్రవర్తిస్తూ తన తల్లిదండ్రుల సపోర్ట్ కూడా తీసుకొని అసలు రాజు ఇక తనకి దక్కడు అనే వాస్తవాన్ని యామిని తెలుసుకునేలా చేయాలని నిర్ణయం తీసుకుంటుంది. తనకి అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరగడం, ఆ యాక్సిడెంట్లో భాగంగా ఇక రాజు విషయంలో తను చేసిన బిహేవియర్ గురించి తెలుసుకోవడం, అలాగే కావ్య ఎంత దూరమైనా వెళ్తుంది భర్త గురించి అన్న నిజాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇక యామిని విషయంలో కావ్య ఇచ్చిన షాక్లకి ఇక పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. ఇక చాలా శాడిజం ఉన్న యామిని అయితే మాత్రం తన శాడిజాన్ని తోకపట్టి గుంజినట్టుగా గుంజి తన నుంచి తన భర్తని కాపాడుకుంటుంది కావ్య అయితే. కావ్య చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నించి ఎలా అయితే చివరకు పోరాడి తన భర్తని కాపాడుకుంటుంది. అలా యామినికి బుద్ధొచ్చేలా చేస్తుంది. తన అహంకారమే తనని తినేసినట్టుగా యాక్సిడెంట్ జరగడంతో తను కోమా స్టేజ్కి వెళ్ళిపోతుంది. రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేసేయండి.